N ninety nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో భూభారతి చట్టం రైతులకి చుట్టం అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ మరియు వైరా నిజవర్గ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ఎన్నికల్లోని హామీ ఇచ్చినట్లుగా ధరణి బంగాళాఖాతంలో కలిపాం, నూతనంగా భూభారతి చట్టం తీసుకొచ్చామని అన్నారు. ప్రతి పేద రైతు సమస్య ఉందంటూ అధికారుల దగ్గరికి వెళ్లలేడు. వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి కేసీఆర్ రైతులకి రెవెన్యూ వ్యవస్థను మధ్య ఉన్నటువంటి సంబంధాలను తెంపేశాడు. గత ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి ధరణి వలన ప్రజలకు ఆందో ప్రజలు ఆందోళనకి గురయ్యారు. అనుభవదారుడు సాగు చేసుకుంటున్న రైతులందరికీ పాస్ పుస్తకాలు అందిస్తాం. అనాది కాలం నుండి సాగు చేసుకుంటున్న పట్టాలు లేని వారి కోసం భూ సర్వే నిర్వహించాము అన్నారు. అయితే ఇందిరమ్మ ఇండ్లు, పూరి గుడిసె, రేకుల ఇళ్లు, నిరుపేదలకు ఇల్లులు ఇస్తామని, ఎలాంటి అవకతవకలు లేకుండా పేదలకు ఇస్తామని చెప్పి అన్నారు.
దాంట్లో ఎవరి దగ్గర టీ తాగాం, ఎవరైనా మా వాళ్ళు తెలిసే తెలక ఎక్కడైనా వంద రూపాయలు తీసుకునే పరిస్థితి మా దృష్టికి తీసుకురండి, దాన్ని సరి చేసుకుంటాం తప్ప అటువంటి ఆలోచన కానీ అటువంటి పరిస్థితి రాకుండా ఈ రాష్ట్రంలో జల్లెడ బట్టి ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉంది. అటువంటి విషయానికి ఎవరైనా పాల్పడితే రాజకీయంగా వాళ్ళకి నష్టం, ఎవరిని క్షమించేది లేదు, ఎవరిని ఒప్పుకునేది లేదు. అది ఇప్పుడు మీడియా అందరూ అది సగం ఉన్నప్పుడే తీసాము. మీడియా మిత్రులు ఫోటో తీసుకొని అంత రైతులందరూ చాలా సంతోషంగా నువ్వు బయట నిలబడరు, ఈ హాలంతా నిండింది. అంటే ఈ ప్రభుత్వానికి భూభారతి చట్టానికి ఎంత స్పందన ఉందో ఈ ప్రజానికానికి రైతుల మధ్య తెలుస్తా ఉంది. కాబట్టి మీరందరూ ఆమోద్యమేనా? భూభారతి చట్టం మీకు అందరికీ ఆమోద్యమేనా? మంచిదేనా? వాస్తుకాలం అనుభవాలు కాలం ఉంది, విఆర్ఓ వస్తున్నాడు, మంచిదేనా? మంచిదైతే ఉంచుదాం. మీరు గట్టిగా రేవంత్ రెడ్డికి వినపడాలి. భూభారతి మంచిదేనా? అందరికీ నమస్కారం. చాలా సంతోషం మీరు ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చినందుకు, కలెక్టర్ గారు కూడా ఇంతమంది రైతులు వచ్చినందుకు వారు కూడా సంతోషంగా ఉన్నారు, మేము కూడా సంతోషంగా ఉన్నాం. ఖచ్చితంగా మీ అందరికీ భూభారతి రెవెన్యూ చట్టం ద్వారా అన్ని రకాల భద్రత ఉంటుందని మరోసారి మనవి చేస్తూ సెలవు. జై జై తెలంగాణ. రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి మాటిచ్చి ఇచ్చిన మాటకు కట్టుబడి వైరా కేంద్రం ఆగస్టు పదిహేనో తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల్ని ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలకు వేసిన పరిస్థితి చూశాం. చాలా స్పష్టంగా ఈ రోజు రైతుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం నిలబడి రెండు వేల మూడు వందల రూపాయల గిట్టుబడి ధాన్యానికి ఇచ్చి ఐదు వందల రూపాయలు బోనస్నిచ్చి పెద్ద ఎత్తున రైతులకు రైతులను ఆదుకున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఒక్కో ఎకరానికి బోనస్ కింద పదిహేను వేల రూపాయలు ఇవాళ రైతులకి ఉచితంగా పదిహేను వేల రూపాయలు బోనస్ కింద ఇచ్చిన పరిస్థితి ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్న పరిస్థితి చూస్తాం. ఇలా పేదలందరూ కూడా సన్న బియ్యం ఇస్తా సన్న బియ్యం ఇస్తామని చెప్పి మాట ఎన్నికల ముందు చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ లబ్ధిదారులందరికీ రేషన్ కార్డు హోల్డర్లందరికీ పెద్ద ఎత్తున సన్న బియ్యం పంపిణీ చేస్తున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. గతంలో దొడ్డి బియ్యం ఇస్తే అన్ని రేషన్ షాపులలో రీసైక్లింగ్ ద్వారా మరి ఎన్ని కమ్ముడు పోయేది తప్ప పేదలందరూ కూడా బియ్యం ఎవరు తినలేని పరిస్థితి. ఇవాళ రేషన్ షాపులలో రెండు రోజుల్లో బియ్యం మొత్తం అయిపోతున్నాయి. కిలో బియ్యం కూడా రేషన్ షాపులలో మిగలకుండా ఇవాళ పేదలందరూ కూడా సంతోషంగా సన్న బియ్యం తింటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ రకంగా రేపు ఇండ్ల నిర్మాణాలు, ఇందిరమ్మ ఇండ్లు ఐదు వందల రూపాయలు సబ్సిడీతో ఐదు లక్షల రూపాయలు రైతుకి, పేదలకి, రేకులు వేసుకున్న వాళ్ళకి, గుడిసెలు వేసుకున్న వాళ్ళకి, భర్తలు లేని వాళ్ళకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరికీ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లని రాష్ట్ర ప్రభుత్వం ఈ వారంలో వాళ్ళందరికీ కేటాయిస్తున్న పరిస్థితి చూస్తాం. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేదలందరికీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అందరినీ అధికారం తెచ్చినందుకు, ఏదైతే రాష్ట్రం అధికారం అధికారం ఉన్నప్పటికీ గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పుల పాలు చేసి మిగులు రాష్ట్రాన్ని మిగులు ఉన్న రాష్ట్రాన్ని తీసుకొని ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఇవాళ ఇంట్లో కూర్చొని ఇవాళ ఈ రాష్ట్రంలో డబ్బులు వెసులుబాటు లేకుండా చేసిన పరిస్థితి చూస్తాం. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, బాధ ఉన్నప్పటికీ కూడా ఏదైతే పేదలకు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం అన్ని రకాల కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి. ఇలా మన నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ని వైరా నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇలా నిర్మాణం జరుగుతున్న పరిస్థితి. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి కార్పొరేట్ వ్యవస్థ కంటే మించి young India integrated residential school అని ఇలా వైరా కేంద్రంలో పెద్ద ఎత్తున రేపు వచ్చే నెల నుంచి కట్టుకోబోతా ఉన్నాం. కాబట్టి నాగార్జున సాగర్ ఆ రోజు వైరా నియోజకవర్గ రైతులకు ఎక్కడ ఉపయోగపడటం లేదు. కాబట్టి ఖచ్చితంగా మా రైతులు ఎక్కువ ఉంది ఈ నియోజకవర్గంలో, రైతు కూలీలు ఉన్నారు కాబట్టి గోదావరి నీళ్లు మా జూలూరుపాడు జూలూరుపాడుకి ఏనుకూరికి వచ్చి వైరా చెరువులో రావాలి, ఈ రైతాంగాన్ని ఉపయోగపడాలని చెప్పేసి నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని అసెంబ్లీలో మాట్లాడి గోదావరి నీళ్ళని వైరా ప్రాజెక్టులకు తెచ్చే కార్యక్రమం తీసుకొచ్చాం. అట్లా ఈ జూలూరుపాడుకు కూడా ఏనుకూరు కూడా ఈ నా పదవి కాలం ఉన్నంత కాలం ఖచ్చితంగా ఈ వైరా నియోజకవర్గ ప్రజలకి ఒక ఎకరం ఖాళీ కాకుండా జూలూరుపాడు, ఏనుకూరు, కారేపల్లి మండలాలందరికీ కూడా నీళ్ళు ఇచ్చి వాళ్ళ రుణం తీర్చుకుంటా అని చెప్పేసి మనం చేస్తూ ఈరోజు భూభారతి భూభారతి చట్టం ధరణి పేరుతో ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ధరణి పేరుతోనే రైతులు భూములకు భద్రత లేని పరిస్థితి అయిపోయింది. కాబట్టి గతంలో ఇందిరాగాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాలంలో ఏదైతే రైతులకు భూములకు భద్రత ఉందో, అనుభవదారి కాలం ఉండటం ద్వారా ప్రతి రైతుకు డెబ్బై ఐదు శాతం ఆ భూమి మీద హక్కు బలం ఉన్నట్టే. అటువంటి కాలాన్ని తీసేసి కేసీఆర్ ధరణి తెచ్చి రైతుల పాలిట నష్టం చేసిన పరిస్థితి చూసి ఏదైతే మన ఎన్నికల ముందు మాట ఇచ్చామో ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఆరో విఆర్ఓలందరినీ కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి భూభారతిలో మళ్ళా మళ్ళా అనుభవదారు కాలం తీసుకొచ్చి ఏజెన్సీ ఏరియాలో ఉన్న రైతులందరికీ కూడా భూమి మీద హక్కు భద్రత కల్పించే విధంగా చట్టాన్ని తీసుకొచ్చాం. ఇలా పెద్ద ఎత్తున మీటింగ్ జరిగింది. కలెక్టర్ గారు ఏదైతే మీ చట్టం తీసుకొచ్చామో ఆ చట్టాన్ని చాలా స్పష్టంగా రైతు సోదరులందరికీ చదివి వినిపించిన పరిస్థితి చూసాం. కాబట్టి రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా తలొగ్గి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా రైతులకి, రైతు కూలీలకి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా అండదండగా ఉంటుందని కోరుకుంటూ ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి మరోసారి మరో చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.